ఈ కథ బంధాలది. ఈ కథ బాంధవ్యాలది. ఈ కథ ఒక ఇంటి కథ. ఈ ఇంటికి సంబంధించిన ఎన్నో విషయాల కథ. ఈ కథ కాస్త మీ ఇంట్లోలాగా అలాగే కాస్త మా ఇంట్లోలాగా ఉంటుంది. ఈ కథలో అత్తాకోడళ్లకి అస్సలు పడదు. అసలు ఏ ఇంట్లో అత్తాకోడళ్లకి పడుతుంది అని అనుకుంటున్నారు కదా. అసలు ఈ కథలో కొత్త ఉంది. అసలు విషయం ఏంటంటే, ఈ ఇంట్లో అత్తాకోడళ్ళు ఎలాంటి వాళ్ళంటే వాళ్ళు బతికుండగానే కాదు, చనిపోయిన తర్వాత కూడా ఒకరితో ఒకరు గొడవ పడుతూనే ఉన్నారు. ఒక మధ్యాహ్నం ఏం జరిగిందంటే, అమ్మా కోడలి పిల్ల, అమ్మా అన్నం పెడుతున్నావా లేదా పెరట్లోకెళ్ళి గడ్డి తినమంటావా? ఏంటత్తయ్యా, కాసేపు ఆగండి, కాసేపట్లో మీకు భోజనం వడ్డించేస్తాను. పెరట్లో గడ్డిని కాస్త ఆవులకి గేదెలకి ఉండనివ్వండి. చాలా బాగుందమ్మా, నోరిప్పితే మాత్రం అలా వాగుతూనే ఉంటావే, లబలబా లబలబా అలా మాట్లాడుతూనే ఉంటావు. అమ్మా తల్లి, కాస్త నోరు మూసుకుని చేతులకి పని చెప్పు. ఆకలి ఇవాళేస్తుంటే రేపొచ్చి భోజనం పెడితే ప్రయోజనమే ఉంటుంది. అయ్యో అత్తమ్మా, నేను కాళికామాత అవతారాన్ని కాదు, పన్నెండు చేతులు లేవు నాకు, రెండే చేతులున్నాయి, వండుతున్నాను, కాసేపు ఆగండి. ఏం చెప్పమంటావు కోడలి పిల్ల, ముప్పై ఏళ్లుగా ఎదురు చూస్తూనే ఉన్నాను నా కొడుక్కి పెళ్ళయి కోడలొచ్చి నాకు అన్ని సేవలు చేస్తుంది అని. కానీ నువ్వొచ్చావు. ఇక ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను ముందు సస్తానా నువ్వు ముందు సస్తావా అని అటు ఆ చావు రావట్లేదు, ఇటు నువ్వు అన్నము పెట్టట్లేదు. ఇక ఇలా ఎదురు చూడ్డమే మిగిలిపోయింది. అన్నం పెట్టేస్తున్నాను లేండి, దానికెందుకు చావడం? ఇంకేదైనా పనుంటే ఆజ్ఞాపించండి. ఏం ఆజ్ఞాపించమంటావమ్మా, చిన్నవాళ్లకైతే ఆజ్ఞాపించొచ్చు, ఈ ఇంటికి మహారాణివి, నీకు మాత్రం రిక్వెస్ట్ మాత్రమే చేయగలం. భోజనంతో పాటు కాస్త నా ఆస్తమా పంపుని కూడా తెచ్చిపెట్టు. డాక్టర్ గారు ఏం చెప్పారో గుర్తుంది కదా, ఆస్తమా అటాక్ అయిన టైంలో పంపు లేకపోతే నా ప్రాణాలే పోవచ్చన్నారు కదా. మీరేం టెన్షన్ పడకండి అత్తయ్యా, మీరున్నారు కదా, మీరు పెద్ద గట్టి పిండం, మీరప్పుడే పోర్లేండి. నాకు తెలిసి మా సవాలు మీరు ఏడ్చిన తర్వాతే మీరు పైకి పోతారులేండి. అయినా పైకి వచ్చిన తర్వాత కూడా మమ్మల్ని బాధ పెడుతూనే ఉంటారు. కోడలు కాసేపటి తర్వాత వాళ్ళ అత్తమ్మ ఎదురుగా అన్నం వడ్డించేస్తుంది. అమ్మా మహారాణి, వెళ్ళి నా పంపు తీసుకురామ్మా, ఆస్తమా అటాక్ అయినట్టుంది. కోడలు పంపు తేడం మానేసి అక్కడే కూర్చుని ఉంటుంది. అలా కూర్చుని వాళ్ళ అత్తగారిని చూస్తూ చిన్నగా నవ్వుతూ ఉంటుంది. అయ్యో ముదనష్టపుదానా, ఇలా కోతిలా నవ్వడం మానేసి వెళ్ళి నా పంపు తీసుకురావే. నాకు యమదూతలు వస్తున్నట్టు కనిపిస్తున్నారు, తొందరగా తీసుకురావే. అకస్మాత్తుగా అత్త నేల మీద పడిపోతుంది. అరే ఏంటి అత్తయ్యా, నువ్వు మా అందరికన్నా ముందే వెళ్ళిపోయావా? ధర్మరాజు మాయికి నేను హాయ్ చెప్పానని చెప్పు. జనాలందరూ పోగయ్యే లోపే కోడలు ఏడుపు నటించడం మొదలు పెడుతుంది. కాసేపట్లోనే ఊరు ఊరంతా వీళ్ళింటికి చేరుకుంటారు. అత్తగారి దహన సంస్కారాలన్నీ పూర్తి చేస్తారు. పదమూడో రోజు అత్తగారి ఫోటో వీధిలో పెట్టి దినం కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తారు. ఊర్లో వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత కోడలు అత్త ఫోటో దగ్గరికొచ్చి ఇలా అంటుంది. అత్తమ్మా, ఇప్పుడిది నా ఇల్లు, నాకెలా తోస్తే అలా చేస్తా, నేనే వండుకుంటా, నేనే తినేస్తా, నువ్వు మాత్రం ఇక్కడి నుంచి నోరు మూసుకుని చూస్తూ ఉండు. అయ్యో, ఏమైందత్తమ్మా, అలా నోరు మెదపకుండా ఉండిపోయావేంటి? ఎప్పుడు చూసినా అలా ఇంత నోరేసుకుని అరుస్తూ ఉండేదానే కదా, ఇప్పుడు గొంతు పోయిందా ఏంటి? ఏం మాట్లాడవేంటి అత్తమ్మా? మాట్లాడు. అయ్యో మాట్లాడత్తమ్మా, ఏదో ఒకటి చెప్పు. కోడలు తిరిగి వెళ్ళిపోవడానికి ఇలా వెనక్కి తిరిగిందో లేదో వెనక నుంచి అత్తగారి ఫోటో నుంచి ఏదో శబ్దం వస్తుంది. ఎక్కడికి పోతున్నావే మహారాణి? అంతలా అడిగావు కదా, కాస్త నా జవాబు కూడా విని వెళ్ళు. నేను నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉంటా. యమధర్మరాజుతో నేను ఒంటరిగా రాను, నా కోడల్ని కూడా తీసుకొస్తా అని చెప్పాను. ఇప్పుడు చూస్తా కోడలి పిల్ల, నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో. ఇరవై నాలుగు గంటలు నీ నెత్తి మీద గబ్బిలల్లా తిరుగుతూనే ఉంటా. నీకు నా నుండి విముక్తి దొరకలేదు.